Audio Jungle.
రోజు మన నాయకులు ఇక్కడ రావడం జరిగింది. ఎంత అయినా కూడా ఎవరు ఎంత చేసినా ఎంత చెప్పినా పులి పులి అవుతుంది, దాంట్లో ఎట్లో సందేహం లేదు. ఇప్పుడు అన్నగారు మాట్లాడుకోవచ్చు.
నేనా జర కిందికరా, నువ్వు ముందర ఉన్నావు.
కొడంగల్ నియోజకవర్గ
అన్న జర వీడియో అంటే వస్తుంది జర నాకు కొంచెం పై
congress party నాయకుల కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు.
అన్న లైవ్ చేస్తున్నాడు.
మొన్న నెల రోజులు
అన్న నెత్తి సపోర్ట్
అహర్నిశలు కష్టపడి
నెత్తి సపోర్ట్ దొరికింది.
సమయానికి తినడానికి ఉన్నా లేకపోయినా, ఇంట్లో కుటుంబ సభ్యులు తిడుతున్నా congress party ఎన్నికల కార్యక్రమంలో నిరంతరం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు అభినందనలు, శుభాకాంక్షలు.
లైవ్ ఉంది జర నువ్వు ఇంటికి. నేనా
కొడంగల్ నియోజకవర్గం
జరా.
అభివృద్ధి చెందాలనేదే కొడంగల్ నియోజకవర్గ ప్రజల ఆత్మగౌరవం పెరగాలన్నదే కొడంగల్ నియోజకవర్గం తెలంగాణ రాష్ట్ర చిత్రపటంలో ఒక ప్రత్యేకత తీసుకురావాలనేదే, ఆ ప్రత్యేక గుర్తింపు కోసమే ఈ నియోజకవర్గ congress party కార్యకర్తలు నిరంతరం కృషి చేసినందుకు వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. అయితే ఎన్నికలు నిరంతర ప్రక్రియ. సహజంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు రావాలి. అప్పుడప్పుడు చంద్రశేఖరరావు గారు లాంటి వాళ్ళు ఉంటే అర్ధాంతరంగా కూడా వస్తుంటాయి. వాళ్ళకు పోవడమో పోయే కాలం వచ్చినప్పుడు కొన్నిసార్లు ప్రభుత్వాలు రద్దు చేసుకుని వాళ్ళే ముందుకు వస్తుంటారు. అయితే ఇప్పుడు ఎవరు కూడా నియోజకవర్గ ప్రజలు, ప్రధానంగా గ్రామాలలో మన ఎన్నికలలో పనిచేసిన కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎమ్మెల్యే ఉన్నప్పటికంటే కూడా ఎక్కువ సమయాన్ని ఇచ్చి ప్రతి కార్యకర్తకు ప్రతి గ్రామంలో అండగా ఉండడానికి నిర్ణయం తీసుకున్న మీరు అందరూ కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా మన నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేద్దాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.